న్యాయం జరగాలి ఆత్మహత్య చేసుకుంటున్న విద్యార్థులకు, న్యాయం జరగాలి ఆత్మహత్య చేసుకున్న విద్యార్థులకు. We want, we want,
న్యాయం చేయాలి చనిపోయిన విద్యార్థినికి, న్యాయం చేయాలి చనిపోయిన విద్యార్థినికి, న్యాయం చేయాలి చనిపోయిన విద్యార్థినికి.
చైతన్య యాజమాన్యంపై We want, we want, we want, we want. రద్దు చేయాలి చైతన్య విద్యా సంస్థల గుర్తింపును, రద్దు చేయాలి చైతన్య విద్యా సంస్థల గుర్తింపును, కేసులు నమోదు చేయాలి శ్రీ చైతన్య యాజమాన్యంపై, కేసులు నమోదు చేయాలి చైతన్య యాజమాన్యంపై. న్యాయం జరగాలి ఆత్మహత్య చేసుకున్న విద్యార్థులకు, న్యాయం జరగాలి ఆత్మహత్య చేసుకున్న విద్యార్థులకు. We want, we want, we want, we want.
అరికట్టాలి విద్యార్థుల చావులను, అరికట్టాలి విద్యార్థుల చావులను, అరికట్టాలి విద్యార్థుల చావులను.
దీనిలో స్పేస్ లేదురా.
డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు. క్రిమినల్ కేసు నమోదు చేయాలి శ్రీ చైతన్య విద్యా సంస్థల పైన,
Criminal case నమోదు చేయాలి,
క్రిమినల్ కేసు నమోదు చేయాలి శ్రీ చైతన్య విద్యా సంస్థల పైన, క్రిమినల్ కేసు నమోదు చేయాలి శ్రీ చైతన్య విద్యా సంస్థల పైన. డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు.
తీస్తారుగానే ఫోటోలు కొట్టు, ఫోటోలు కొట్టు.
విద్యార్థుల చావులతో ఆడుకుంటున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు, విద్యార్థుల చావులతో ఆడుకుంటున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు, విద్యార్థుల చావులతో ఆడుకుంటున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు.
అరికట్టాలి చైతన్య విద్యా సంస్థలు జరుగుతున్న ఆత్మహత్యలను అరికట్టాలి శ్రీ చైతన్య. రవి, sfi జిల్లా ప్రధాన కార్యదర్శి, కడప. ఈరోజు ఏదైతే నిన్న జరిగేటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలో కే సెవెన్లో జరిగేటువంటి సంఘటన మనందరికీ కూడా తెలిసిందే. ఈరోజు ఏదైతే మీరు మా భారత విద్యార్థి ఫెడరేషన్ కడప నగర కమిటీ ఆధ్వర్యంలో DO office దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి గల ప్రధానమైన కారణం, ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల్లో శ్రీ చైతన్య అనేటువంటి విద్యా సంస్థల్లో అధికంగా ఆత్మహత్యలు పెరుగుతున్నటువంటి సంఘటన కనిపిస్తూ ఉంది. కానీ ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోకుండా కనీసం నిమ్మకు నీరెక్కినట్టుగా ప్రవర్తించడం సరికాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. నిన్న జరిగేటువంటి జస్వంతి అనే అమ్మాయి చనిపోయిన సందర్భంలో కనీసం విద్యార్థి విద్యార్థిని తల్లిదండ్రులకు ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా హాస్పిటల్ ఈ హాస్పిటల్ తిప్పి ఈరోజు శవాన్ని చేతిలో పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కనీసం చనిపోయిన సందర్భంలో కనీసం యాజమాన్యం విద్యార్థుల తల్లిదండ్రులకు వచ్చి ఎటువంటి ఎటువంటి సమాధానం ఇవ్వకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు ఇక విద్యాశాఖ అధికారులు ఏమాత్రం చొరవ తీసుకుంటారని చెప్పేసి మేము గుర్తింపు చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ విద్యా సంస్థల్లో పలు ఆత్మహత్యలు జరుగుతున్నాయి. కనీసం ఇక రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై చాలా చిగ్గుచేటు ఇది. ఇప్పటికైనా కూడా నారా లోకేష్ కానీ మరియు విద్యాశాఖ సంబంధించినటువంటి అధికారులు కానీ కార్పొరేట్ విద్యా సంస్థల్లో సీజ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి మేము sfi డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఎన్నికల సమయంలో చెప్పేటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ మరియు నారా లోకేష్ గారు కానీ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కార్పొరేట్ విద్యా సంస్థ అరికడతాం, ఫీజు దోపిడీని అరికడతామని చెప్పేసి ప్రకటనగా చెప్పారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు అవుతున్న కనీసం వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా sfi ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేస్తున్నా కనీసం వాటిపైన చర్యలు తీసుకోకుండా ఇతర దేశాలకు టూరిస్టులు తిరుగుతూ ఈరోజు తిరుగుతున్నట్టు గమనిస్తుంది. చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా కూడా విద్యాశాఖ మంత్రి నిద్రమత్తులు లేచి ఈ యొక్క విద్యార్థులు జరుగుతున్న దాడులను కానీ మరియు ఆత్మహత్యలు కానీ ఖండించి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళనలు పెద్ద ఎత్తున చేపడతామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.